అబ్బా, ఏ ముహూర్తానికి షిప్ ఎక్కామో కానీ నాకు కడుపునే పదలటలేదే. ఇంకేవి తాగను. అబ్బా. అమ్మా.
పద డాలీ, రూమ్కి వెళ్దాం. ఎక్కడ ప్రశాంతంగా ఉండేవారు. చిచి.
సొంటి, నేను ఒకే ఒక పాట పాడే అవకాశం నీ వాంతుతో చెడగొట్టావు కదూ. ఇప్పుడు అందరూ నిన్ను చూసి అసహించుకోవాలని నేను చేస్తాను రా. అబ్బో చిచి.
ఓహో, చాలా కార్డ్స్ పంపాడే సుజిత్. అరే, ఈ ఒక్క కార్డ్ నేను చదవలేదే, ఏం రాశాడు?
ఏయ్, నా పర్సనల్ లెటర్ చదువుతావా నిన్ను? డాలీ, డాలీ, డాలీ చెయ్యి. డాలీ, ఏయ్ డాలీ, డాలీ ఆగు. డాలీ ఆగమంటుంటే. డాలీ ప్లీజ్ ఇచ్చేయ్. ఏయ్ నిన్ను. Dolly, Dolly no. Dolly please.
అయ్యో మేఘనా, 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 మేఘనా.
డియర్ మేఘన, 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటా. లవ్ సుజీత్. సుజీత్. <laughs> ఏ మేఘనా, కార్డ్ జాగ్రత్త, సుజిత్ ఫీల్ అవుతాడు.
చదివేశావా?
బిఏ చదువుకున్నా నా మాత్రం చదవలేనా? సుజిత్ పేరు చాలా బాగుంది, హ్యాండ్ రైటింగ్ కాస్త ఇంప్రూవ్ చేసుకోవాలి అంతే. టై సుజిత్, ఆ చెత్త టై తీసుకుని ఉరేసుకునే సుజితే అనమాట. ఇంతకీ సుజిత్ ఎవరమ్మా డాలీ?
డాలీ చంపుతా.
చెప్పవే.
నేనెందుకు చెప్తాను? సుజిత్ నిన్ను త్వరలో పెళ్లి చేసుకోబోయేవాడని నేనెందుకు చెప్తాను?
Are you going to marry Sujith?
Is your ఫియాన్సేయా?
Dolly,
ఎందుకు మేఘన అంత కోపం? బానే ఉంటుంది కదా మీ పేరు. వెడ్డింగ్ కార్డ్స్ లో కూడా మేఘనా సుజిత్ అనే రెండు పేర్లు మూడు అక్షరాలతో ఎంతో చక్కగా ఉంటాయి. మేఘనా వెడ్స్ సుజిత్, సుజిత్ వెడ్స్ మేఘనా.
పరాయి వాళ్ళ విషయాలు తెలుసుకోవడం తప్పు, కామెంట్ చేయడం మరీ తప్పు.
కామెంట్స్ ఏం చేశాను? You are a nice girl. Handwriting బాగోపోయినా సుజిత్ decent fellow లాగా ఉన్నాడు. Made for each other.
Shut up, shut up, shut up.
Okay, ఇదిగో పెళ్ళయ్యాక రిసెప్షన్ కి సూట్ ఏది వేసుకున్నా ఆ టై మాత్రం కట్టుకోవద్దని చెప్పు.
ఇదిగో తిను. నేను చెప్పిన విషయం గుర్తుందిగా? సుజిత్ గురించి మళ్ళీ ఎవరి దగ్గర ఏమి చెప్పకూడదు.
మేఘనా, అటు చూడు.
హాయ్ డాలీ. హాయ్ మేఘనా.
శశి, నేను యాపిల్ తింటే మంచి హ్యాండ్సమ్ గా ఉంటాను కదా.
తప్పకుండా రా, గ్లామర్ పిచ్చి పిచ్చిగా పెరిగిపోయి సుజిత్ లెవెల్లో ఉంటావు.
మేఘనా, నిన్ను మోసేయడానికి వచ్చినట్టున్నారే.
నువ్వు నోరెత్తావా దీంతో పొడి చేస్తాను.
అవును శశి, ఇప్పుడు ఈ టైల్ తగిలించుకోవడం అంత అవసరం అంటావా?
చాలా అవసరం రా. ఈ మధ్య అమ్మాయిలు టైల్ కట్టుకునే వాళ్ళంటే తెగ లైక్ చేస్తున్నారు, నీకు తెలీదా?
తెలుసు, కానీ ఈ రకం టైపు టైల్ కాదనుకుంటా. చాలా చండాలంగా దరిద్రంగా కడుపులో తిప్పే టైపు కదండి.
కరెక్ట్ రా టింగ్లు, అలాంటివి మనకు దొరకవు, వీటితోనే సరిపెట్టుకోవాలి. అలాంటిది ఒకటే ఒక టై ఉంది, దాన్ని కట్టుకునే అదృష్టవంతుడి పేరు సుజిత్. వారికి 1000 కళ్ళు ఉంటాయి, వారు 1000 కళ్ళతో
ఎదురు చూస్తూ ఉంటారు.
కరెక్ట్.
శశి, 1000 కళ్ళుంటే చాలా భయంకరంగా ఉంటారు కదా.
1000 కళ్ళు అంటే 500 కళ్ళజోళ్ళు తగిలించాలి బాడీ.
నిజమే.
అరే కేవీఆర్, ఒక్క కళ్ళజోడుతోనే నీ మొహం చాలా చండాలంగా ఉంది. 500 కళ్ళజోడుతో అంటే ఆ సుజిత్ మొహం తలుచుకుంటుంటే కడుపులో తిప్పుతుందిరా బాబు.
నీకు తిప్పుతుంది, నాకు ఆల్రెడీ వామిటింగ్ స్టార్ట్ అయింది.
ఈడొక
Hi KVR. Hi. Hello KVR.
మేఘనా,
I like you.
ఎందుకో తెలుసా? నువ్వు చాలా డీసెంట్ మనిషివి. ఆ శశికుమార్ గ్రేట్ అనుకుంటాడు, కానీ నువ్వే చాలా గ్రేట్. నీలా మర్యాదగా ఉండక న్యూసెన్స్ చేస్తాడు కదా, అతని ఇంట్లో వాళ్ళు ఏమి అనరా?
ఎందుకనరు? రుక్మిణికి వీడి వెద్వేషాలు తెలిస్తే తోలు తీసేస్తుంది. మేఘనా.
రుక్మిణ ఎవరు?
శశి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి, వాడి అంకుల్ డాక్టర్, పెంకు లేపేస్తుంది. మేఘనా.
అయితే ఆ చీర కొంది ఆ అమ్మాయికేనా?
భలే కనిపెట్టేశావు మేఘనా. వాడు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కదా, గిఫ్ట్ కొనకపోతే వాడి పీక పిసికేస్తుంది. మేఘనా.
AVR, you are so cute.